వంద శాతం ఫీజ్ రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen A I test twenty twenty five.
బంగారు, నన్ను నమ్ము.
लो साहब चिल्लर।
చెప్పు బంగారు.
సలాం సాబ్.
నా మనసంతా నీవే బంగారు, నన్ను నమ్ము.
బ్యాక్.
చెప్పు బంగారం, ఇంకేంటి బంగారు విశేషాలు? నీ ఫోన్ పెట్టేయి, నీకే ఎక్కువ బంగారు తీసుకొస్తా కదా.
చల్ చల్
రే దా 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 దా.
ఊరు దొంగ కొడుకులారా, వసాయి ముడ్డి గాలిందని వేడేస్తే చెడ్డి గాలిందని ఇంకో నడిచాడంట. పెట్టయ్యా ఫోను. దొంగ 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 దొంగ, ఆగండి రేయ్ రేయ్, ఆగండి ఆగండి రేయ్, దొంగ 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 దొంగ
లగెత్తరా.
ఏ ఎవరు బే నీ ఆయన నిద్ర డిస్టర్బ్ చేసి ఆగుపోయారే.
దొంగ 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 దొంగ.
నా నిద్ర డిస్టర్బ్ చేసి ఎవర్రా? ఏ మూడు వికెట్ల మధ్య పరుగు తీస్తారా పొట్టోడా? నువ్వెవ్వరువా?
అది కాదన్నా,
ఏ చల్, ఒక మంచి పడుకోలేక డిస్టర్బ్ చేసి బూతులు తిడతారు బే.
నేనేమన్నానండి? దొంగ దొంగ వచ్చానండి, అది పెద్ద భూత అండి.
నువ్వు దొంగ దొంగ నడిచినావా? నాకు మరి వేరే అనిపించింది. ఒకటి దో త్రీ ముగ్గురు సలహాలు వేస్తారు బే.
నేను కాదండి, వాళ్ళిద్దరేనండి.
ఈ మళ్ళీ మల్లెపూలు మల్లెపూలు డ్రామాలు చేయకు, డ్రామాలు చేయకు. ఒకటి రెండు మూడు ముగ్గురు సలహాలు నా ముందు నాటకాలు చేస్తారు. అరే
నేను ఎక్కడానండి?
నువ్వు ఒక్కవే ఆరా? అరే ఓ సాంపా, అరే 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 నువ్వు అక్కడే ఉండు.
అన్నా అన్నా,
అరే నువ్వు స్టడీ ఉండు, నువ్వు స్టడీ ఉండు, నువ్వు అక్కడే ఉండు, అక్కడ ఉండి సంగ చెప్తా, అక్కడ ఉండు, అక్కడ ఉండి సంగ చెప్తా ఇప్పుడే.
దొంగ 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 దొంగ.
అరే సోటు, దోశ ఈ పంచ్ బిస్కెట్ దస్ సమోసా ఏదుంటే అది అట్టుకురా.
ప్రియతమా నీ వచట కుశలమా నే నిచట కుశలమే.
ఒగ్గైరా బోరు కొట్టేస్తుంది.
ఆగబే, ఇప్పుడు పోయి ఏం చేస్తావురా?
హోసు గుడ్నాకుండే ఎప్పుడైనా నీ మొహం అద్దంలో చూసుకున్నావురా?
నీ లుల్లేంద్రా బాయ్?
అది కాదురా, నువ్వేమో గుడ్నాకుండివి, అదేమో పెద్ద తేడా. అదిరిపోన్నదిరా మీ లవ్ స్టోరీ, గ్యారంటీగా ఎక్కెత్తదిలే.
నువ్వు అనుకున్న సుంటది కాదురా పోరి, మస్తు మంచిదిరా బాయ్.
అది మహాజనానికి మరదల పిల్లరా.
రైట్ రారా.
వద్దు నాన్న, కొట్టొద్దు నాన్న, వద్దు నాన్న.
యాదవన్నారా యాదవన్నారా ఏ పని చేత కాదు ఎదవా. నువ్వు మూడు పూట్ల మెక్కిందంతా ఏమైందిరా? చేతిలో సత్తు లేని ఎదవా.
అరే పనికి మాలిన వెధవా.
బంగారం లాంటి బంగారం బంగారం.
వారిని అమ్మ డైలాగ్ మర్చిపోయాడు. ఓరు సచ్చినోడా, మిగతా డైలాగ్ చెప్పరా. బంగారం లాంటి గలాసులు రా ఎదవా అని చెప్పరా సచ్చినోడా.
మిగతా డైలాగ్ చెప్పు. బంగారం లాంటి గ్లాసులు రా ఎదవా.
నీ డైలాగ్ అది కాదు, బంగారం గ్లాసు బద్దలు కొట్టా అని చెప్పాలి.
కరెస్టే కరెస్టే, బంగారం లాంటి గ్లాసులు బద్దలు కొట్టే హీరో ఎదవా.
నాన్న నేను పంచాను బడికలు చదువుకుంటా, చదువుకొని పెద్ద కలెక్టర్ అవుతా.
రై, ఈ కొట్టోడు కొడుకు టీ కొట్టోడే అవుతాడు కానీ కలెక్టేర్ ఎలాగవుతాడు రా? కలెక్టేర్ కావాలంటే మాటలా.
ఒరే మృదంగం, నువ్వు వాయించరా.
ఏదన్నారు ఏదన్నారు.
ఒరే సుబ్బిగా, ఒరే నీదే డైలాగ్ అలా కూర్చుని పోతావేట్రా పొట్టు సచ్చినోడా.
నీదే డైలాగ్ చెప్పరా.
ఏంటి రామయ్య దున్నపోతులా ఉన్నావు, ఆని గుడ్డును బాదినట్టు బాతున్నావు, గలాసు పగిలితే ఏంటి, మళ్ళీ కొనుక్కోవచ్చు, ఆడు చదువుకుంటానంటున్నాడు.
నా బొంద నా బొంద నా బొంద.
డైలాగ్ చెప్పడం రాదురా.
రెక్కలు తెగిన పచ్చ.
నీ అబ్బా.
చూడండి గురుగారు వీడు.
రెక్క కాదురా నీ అక్క.
ఓ అక్కడి నుంచి చెప్తారు సొల్లు కబురు. గుడ్డు పెట్టే కోడి తెలుస్తుంది గుండె నొప్పి.
నా కర్మ నా కర్మ నా కర్మ. అలా కాదురా, రెక్క ఆడితే గాని డొక్కాడని.
కరెస్టే కరెస్టే, రెక్కాడితే గాని డొక్కాడని బతుకులు మాయి. ఏ దేవత వచ్చి కరుణిస్తుందో ఏమో.
ఇటు కాదు అటు. చాలా ఆపండి. నాయనా, అలానే కొడుకుని కొట్టినంత మాత్రాన పగిలిపోయిన ఈ గ్లాసులు తిరిగి రావు కదా. అసలు పద్నాలుగు సంవత్సరాల లోపల పిల్లల్ని పనిలో పెట్టుకోవడం, పని చేయించడం చట్టరీత్యా నేరం. బాల కార్మికుల చట్ట ప్రకారం నిన్ను జైల్లో పెడతారు. నీ కొడుకుని బాగా చదివించు. వాడు బాగా చదువుకుని చాలా డబ్బు సంపాదించి నీ కష్టాలన్నీ తీరుస్తాడు. నాయనా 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 నాయనా.
అలాగేనమ్మా, మీరు బాగా చదువుకున్న వాళ్ళు డౌలాగులు కరెక్ట్ గా చెప్పేస్తారు, మాకేటొస్తుందమ్మా.
సచ్చినోడా, ఎంత పని చేసేవరా నువ్వు? సెడదొప్పారు కదరా, సెడదొప్పారు.
పొట్టోడా, డైలాగ్ చెప్పడం రాదు కానీ అట్నే
ఆ గురక చూడు ఎలా పెడుతున్నాడు.
నువ్వేంటి హా? అక్కడ ఉయ్యాల నుంచి దిగడానికి నేను ఇబ్బంది పడుతుంటే ఇలా నించున్నావేంటి? మళ్ళీ తాగావా?
తాగాడు తాగాడు.
మీరు అసలు ఈ జన్మలో మారరండి. తీ, అక్కడ పెట్టు. ఓయ్, అవతల అంత మంచి ప్రోగ్రామ్ జరుగుతుంటే జోలపాట్లా ఉందా నీకు? ఏది పట్టించుకోకుండా అలా నిద్రపోతున్నావేంటి? నీకు తెలుసా, మా నీత నీకు కరెక్ట్ గా పేరు పెట్టింది విలన్ అని. అవచ్చా? బాగా వాయించండి. అయినా మీరేంటి ఆ డైలాగ్ చెప్పడం ఏంటి? చిన్నపిల్లలు అప్పు చెప్పినట్టు.
బాగా చేయలేదా?
మీకన్నా వీడే నయం.
అలా గట్టి పెట్టమ్మా. పద లోపల పెట్టు సామాన్లు. యాదవ యాదవ దొరికేస్తా. తిరమాల యాదవ, తిరమాల యాదవ.
లేకు, స్టేజ్ పైన ఆ బూతులేంటి అసలు? మిమ్మల్ని అనాలి డైలాగ్లు చెప్పేటప్పుడు తిట్టకూడదని ఎన్నిసార్లు చెప్పాలి మీకు?
అది కాదమ్మా,
ఆ? ఇప్పుడు చూడండి ఏమైందో.
అయ్యో నా తల్లి.
స్టేజ్ పైన బూతులు మాట్లాడుతున్నారు. చిన్న పిల్లలు ఉన్నారు స్టేజ్ పైన.
అయిపోయిందమ్మా.
పరువు మొత్తం పోయింది.
పదరా, పద.
అందరూ నన్ను చూసి నవ్వారు. అవును, ఇందాక అడగడం మర్చిపోయాను, హాస్పిటల్లో ఉండాల్సిన ఇక్కడేం చేస్తున్నావు?
అది
తగ్గిపోయిందా? తగ్గిపోయి ఉంటుందిలే, లేకపోతే ఇక్కడ ఎందుకుంటావు? మీ ఊరు ఎక్కడ? మా ఊరు ఎందుకు వచ్చావు? ఆ రోజు నీళ్ళలో ఎలా పడిపోయావు? నువ్వే పడిపోయావా లేకపోతే ఎవరైనా తోసేశారా? సూసైడా? లవ్ ఫెయిల్యూరా? ఆ అమ్మాయి ఒప్పుకోలేదా లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదైనా ప్రాబ్లమా? ఇంత పెరికోడవేంటి విలన్? హ? ఒప్పుకోపోతే చచ్చిపోతారా? అయినా అమ్మాయికి పిచ్చా? చూడ్డానికి బానే ఉన్నాగా, అయినా ఆత్మహత్య పెరికోలు చేసుకుంటారు. అలా చూస్తున్నావేంటి? నేను మాట్లాడేది నీకు వినిపిస్తుందా? అర్థమవుతుందా నీకు?
సత్య, బస్సు బయలుదేరుతుంది, వెళ్దాం రా.
హ? ఉండు వస్తున్నా.
తొందరగా రా.
అసలు మీలాంటి వాళ్ళ కోసమే మేము పనిచేస్తుంది విలన్. మా వాళ్ళతో మాట్లాడి నీ కౌన్సిలింగ్ ఇప్పిస్తా.
చెయ్యి పట్టుకుని చూసుకుని.
ఓయ్ జరుగు, లోపలికి వెళ్ళు. ఓయ్, ఇంతకీ నీ పేరేంటి?
చూసుకో.
ఆ?
భయంగా ఉంది, డోర్ వేయి సత్య.
ఓయ్ లడ్డు, ఇదేంటి ఇంకా కట్టలేదు?
కడుతున్నానమ్మా.
మురుగ్గా ఉంది, ఉతకండి.
అయినా అదిగో సత్య.
ఆ, సత్య.
అమ్మా సత్య, సత్య, ఆ తాగుబోతు సచ్చినోడు చక్రిగాడు పారిపోయాడమ్మా.
కదమ్మా.
రాత్రి బాగా తాగి గొడవ చేశాడంట. ఆ పెళ్ళామేమో అలిగి పుట్టింటికి దొబ్బేసింది. ఈడు కూడా తోకాడించుకుంటూ దాని వెనకాతలే దొబ్బేశాడు. ఉద్యోగం కంటే పెళ్ళామే ఎక్కువైంది అదొకే. పెళ్ళాం కంటే ఉద్యోగం మేలని తెలుసుకుంటాడమ్మా యదవా.
అయ్యో, ఎన్నిసార్లు చెప్పాలి మీకు ఇలాంటి తాగుబోతు ఎదవల్ని పెట్టుకోవద్దని? ఇప్పుడు చూడండి ఏమైందో.
అమ్మా, ఈ రోజు చూస్తే సాయంత్రం స్టేజ్ ప్రోగ్రాం, మనకు హీరో కావాలమ్మా. నువ్వైతే సరైన నెచ్చుతావు తల్లి.
ఇంత అర్జెంట్ గా ఎవరు దొరుకుతారు?
అమ్మమ్మమ్మ, ఎలాగైనా చూసి పెట్టు తల్లి.
ఉండండి వస్తాను.
ఆ, అమ్మా సత్య, పెళ్ళైన వాళ్ళు వద్దమ్మా, దొంగ సచ్చినోళ్ళు.
గురువుగారు, నాకు ఇంకా పెళ్లి కాలేదండి.
ఆ.
ఆయ్.
మనము పూజకు పనికిరాని పువ్వులు రా, వదిలే.
మా భలేవారండి. అబ్బ, హీరోగానే కదండి, నేను చేసేస్తానండి, ఒప్పుకుందరు.
దశకొద్ది దొరికాడు పుసుకల్లి మొగుడా అని ఓ చేత్తో వాయించుకుంటూ ఇంకో చేత్తో వాయించడం కుదరదురా. ఓ పని చెయ్యి, నీది నువ్వు వాయించుకో, సమ్మగా ఉంటది. దొంగ సచ్చినోడు, దొంగ సచ్చినోడు.
అదేమిటండి? నేను రెండు పక్కల వాయిస్తున్నానుగా.
ఏడు.
ఓయ్ నిన్నే ఉండు, నేనే వస్తా. ఏయ్ ఓయ్ విలన్, నేను అక్కడి నుంచి అరుస్తుంటే వినపడట్లేదా? నీకు మొత్తం తగ్గిపోయినట్టుగా ఉంది. నువ్వు ఎందుకు ఖాళీగా నిల్చున్నావు? నువ్వు నాతో రా, పోదా రా చెప్తా.
ఎక్కడికి? ఏంటి విషయం?
నువ్వు మా ట్రూప్ లో హీరోగా చేయాలి.
నేను హీరో ఏంటి?
అవును నువ్వే. పోదా.
నేను యాక్టింగ్ చేయలేను సత్య.
ఎందుకు చేయలేవు? మాకు మాత్రం వచ్చా ఏంటి? మేం చేయట్లేదా? ఇక్కడ అందరు పెద్ద యాక్టర్సా ఏంటి? ఆ రోజు నువ్వు సరిగ్గా చూస్తుంటే నీకు తెలిసేది మా టాలెంట్ ఏంటో. కానీ నువ్వు నిద్రపోయావు కదా. సరే, నువ్వెప్పుడైనా దొంగతనం చేసావా?
సత్య,
ఏం లేదు, చిన్నప్పుడు మీ డాడీ జేబుల నుంచి.
మంచితనం ఉండదురా చిన్న. నేను దేని గురించి చెబుతున్నానో నీకు బాగా తెలుసు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, డైమండ్ హౌస్, దాంట్లో సీక్రెట్ లాకర్, అందులో కోట్లు కోట్లు దాస్తారు. వాటిని నొక్కేసే ప్లాన్. అర్థం కాలేదా? జైలు, వెంకట్రావు.
వెంకట్రావా? ఆడావిడు గొట్టంగాడు.
వెంకట్రావు గొట్టంగాడైపోయాడా? ఏయ్, ఆ డబ్బు నొక్కటానికే కదరా నువ్వు ఇక్కడికి వచ్చింది.
నీకన్నా మెంట్లా? నేను దొబ్బేయటం ఏంటి?
నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
నువ్వెవడైతే నాకేంట్రా?
మాయా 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 మాస్టర్, నేను చెప్పింది నువ్వు చెయ్యాలి.
ఏంటి చేసేది?
డైమండ్ హౌస్ ఎక్కాలి.
నేను ఎక్కను.
ఏయ్, జైలు నుంచి పారిపోయిన దొంగ నా కొడుకువి నువ్వు బతుకున్నావని ఆ పోలీసోడికి చెప్పాను.
ఏయ్, నీకేం తిక్క?
తిక్క కాదురా, కుక్క చావు చస్తావు.
అయినా అంత సెక్యూరిటీలో ఏం దొబ్బించుకుంటావు? మైండ్ అయినా దొబ్బిందా?
ఏమన్నో సెక్యూరిటీయా? సెక్యూరిటీ. ఓలో బండనా పీసి సెక్యూరిటీ గుర్తొచ్చేసినదేటి ఈడికి? ప్లానేటి నా బొక్కేటి, అసలు ఆ వెంకట్రావు గాడు ఎవడేటి అనేసినాడు. నన్నా వంశీ, నాకంటే ముందు ఆ వెంకట్రావు గాడు నీకు జైల్లో చెప్పాడని నాకు తెలుసు.
<laughs> నాకే చెప్పాడంటే ఊరంతా చెప్పుంటాడు. నువ్వేమో ఊపుకుంటూ వచ్చావు ఏదో పీకేద్దాం అన్నట్టు.
ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడానికి ఆ బిల్డింగ్ సెక్యూరిటీ గార్డ్ గారిని లైన్ లో పెట్టా. వాడు ఆ బిల్డింగ్ కి సంబంధించిన బ్లూ ప్రింట్, సెక్యూరిటీ ప్లాన్స్ మనకిస్తాడు. వీడు చిట్టి సర్క్యూట్స్, సెక్యూరిటీ అలారమ్స్ కట్ చేస్తాడు. దానికి సంబంధించిన గ్యాస్ కటర్స్, గ్యాస్ సిలిండర్స్, తొక్క తోలు మొత్తం అంతా ఈ బండోడు ఎత్తుకొస్తాడు.
రే బండనా కొడక, బాటిల్ ఇసేసావేంట్రా? చెత్త కుప్పనుకున్నావా?
ఏటేటేటేటి బండ నా కొడుకు అనేసినావా? జబ్బలు చూసినావా? సందులో వేసి నొక్కినాను అనుకో, రెండు కాళ్ళు గాల్లో లేపి గిలగిల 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 కొట్టేసుకుంటావు మరి.
ఏ ముయిబే, చూడు బాస్, నీకు నీ గ్యాంగ్కి చాలా టాలెంట్ ఉంది. ఆ ప్లాన్ ఏదో మీరే దొబ్బించుకోండి.
పెద్ద పెద్ద ఎత్తైన బిల్డింగ్స్ ఎక్కడంలో నువ్వు ఎక్స్పర్టివ్ కదా. నువ్వెక్కాలి, మమ్మల్ని ఎక్కించాలి. అంతేకాదు, దీన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి కొంత పెట్టుబడి కావాలి. అది కూడా నువ్వే పెట్టు, మళ్ళీ ఇచ్చేస్తాం.
అసలు జైల్లో వాడికి ఎంత ఇచ్చొచ్చాను తెలుసా? మొత్తం లాగేశాడు, సర్వం నాకు ఇచ్చేశాడు. ఏం మిగల్లా ఇక్కడ, అరిటాకులు కట్ట తప్ప.
ఓరినా బండ పీసి, ఇది మామూలు దెయ్యం కాదు. తిరగమో తెట్టేసి సందు చీపిచ్చి ఈడికి.
రేయ్ చెప్తున్నా, చెయ్యి పడిందా కోసేస్తా బండనాయలా.
లగ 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 లగ
వదిలిపే, అక్కడ ఒకటి ఉంది, వెళ్ళి దాన్ని పట్టుకో బండనాయలా.
మాక.
వదులు.
రే చిట్టి, ఓరి నువ్వు పైకెత్తిరా. రే నువ్వు కాళ్ళెత్తురా.
బండలమ్మిడికే రే వదిలిపేస్తాలే.
లక్ష్మీదేవిని కాళ్ళలో నొక్కేసినాడు.
దింపండి దింపండి.
రే చిన్న, ఒక దొంగ నా కొడుకుని ఇంకో దొంగ నా కొడుకే గుర్తుపడతాడు రా. మన పనికి పెట్టుబడి వచ్చేసి నాదో.
ఈ తొక్కలో దొంగ బతుకు నా వల్ల కాదు బాస్. మీకు కావాలంటే డబ్బంతా తీసుకోండి, నేను మారిపోయాను, మంచోళ్ళ బతుకుదాం అనుకుంటున్నాను.
అరే తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉండి ఇలా చేయబెట్టమన్నట్టు అట్లా ఫీల్ అవుతాడేంబి? గదంతా బ్లాక్ మనీ రా, ఎవ్వడేం బీకలేడు.
చూడు బాస్, నాకు ఇష్టం లేని పని నేను చేయలేను, దయచేసి నన్ను వదిలేయ్.
స్ట్రైట్ గా చెప్తున్నారా బాయ్, నీతో మాకు పనున్నది, నువ్వు చేసే తీరాలే. ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా, విన్నవా ఓకే, లేదంటే రంజిత్ కుమార్ డిష్యం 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 ఈడి చేయో ఈ భాస్కర్ చల్
బజార్లో బోరింగ్ పంపులా ఎవడికి ఇస్తే ఆడొచ్చి కొట్టుకొని పోతున్నాడు. థూ నా బతుకు. ఏది వద్దనుకుంటే అదే నా దగ్గరికి వస్తుంది. నాకు మంచోళ్ళ బతికే యోగం లేదు.
ఉన్నారు. నేనేం చేయమని చెప్పాను రా, నా చేతిలో తచ్చారా మీరు.
లేవురా బరి కొడుకు, లేవు బే. ఇంతట్లో కూడా కొడుకు నేరా, లేవు బే. అబ్బా, మనకి ఇంకా రెండు లక్షలు కావాలి. లేవురా, అన్న చుట్టాలకు పని ఖతం చేయాలి. లేవు బే, రే లేవు బే. ఓ లేవురా, రే లేవురా. అబ్బా, ఈ అబ్బా గీటంలో కాయింది బే సాలే. చల్ నీ అయ్యా బే. రే లేవురా.
ఈ టైంలో ఏంట్రా మీ గోల?
నీ అయ్యా, నీ శాల్తీకి సౌండ్కి ఏమన్నా సంబంధం ఉందిరా బాయ్? నీకంటే నేనే బెస్ట్ రా.
చిన్న స్పీకర్, జబర్దస్త్ సౌండ్.
అమ్మయ్యా, చీలో వద్దు, నైట్లో అనుకో సమ్మగా ఉంటుంది.
బోకర్లో ఉన్నాడేటి?
బంగారు నీకన్నా ఏది ఏది ఈ లోకంలో లేదు బంగారు. తీసుకో. నిజం బంగారు, నన్ను నమ్ము. చెప్పు బంగారు.
సలాం సాబ్.
సొంత నీవే బంగారు, నన్ను నమ్ము. చెప్పు బంగారం. ఇంకేంటి బంగారు విశేషాలు? నీ ఫోన్ పెట్టి నీకు ఎక్కువ బంగారు తీసుకుంటా కదా. ఊరు దొంగల కొడుకులారా, వస్తాయి ముడ్డి గాలిందని వేడేస్తే చెడ్డి గాలిందని ఇంకో అంట. పెట్టయ్యా ఫోను. దొంగ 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 దొంగ.
పోయావా లేకపోతే ఎవరైనా తోసేశారా? సూసైడా? లవ్ ఫెయిల్యూరా? ఆ అమ్మాయి ఒప్పుకోలేదా లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదైనా ప్రాబ్లమా? ఇంత పెరికోడవే ఏంటి విలన్? ఒప్పుకోపోతే చచ్చిపోతారా? అయినా అమ్మాయికి పిచ్చా? చూడ్డానికి బానే ఉన్నావుగా, అయినా ఆత్మహత్య పెరికోలు చేసుకుంటారు. అలా చూస్తున్నావేంటి? నేను మాట్లాడితే నీకు వినిపిస్తుందా? అర్థమవుతుందా నీకు?
సత్య, బస్సు బయలుదేరుతుంది, వెళ్దాం రా.
ఉండు వస్తున్నా,
తొందరగా రా.
అసలు మీలాంటి వాళ్ళ కోసమే మేము పనిచేస్తుంది విలన్. మా వాళ్ళతో మాట్లాడి నీకు ఆన్సర్ చెప్పిస్తా.
చెయ్యి పట్టుకుని చూసుకుని.
ఓయ్ జరుగు, లోపలికి వెళ్ళు. ఓయ్, ఇంతకీ నీ పేరేంటి?
చూసుకో, భయంగా ఉంది, డోర్ వేయి సత్య.
ఓయ్ లడ్డు, ఇదేంటి ఇంకా కట్టలేదు?
కడుతున్నానమ్మా.
మురుగ్గా ఉంది, ఉతకండి.
అదిగో సత్య.
సత్య.
అమ్మా సత్య, సత్య, ఆ తాగుబోతు సచ్చినోడు చక్కెరగాడు పారిపోయాడమ్మా.
కదమ్మా,
రాత్రి బాగా తాగి గొడవ చేశాడట. ఆ పెళ్ళామేమో అలిగి పుట్టింటికి దొబ్బేసింది. ఈడు కూడా తోకాడించుకుంటూ దాని వెనకాతలే దొబ్బేశాడు. ఉద్యోగం కంటే పెళ్ళామే ఎక్కువైంది ఎదవకి. పెళ్ళాం కంటే ఉద్యోగం మేలని తెలుసుకుంటాడమ్మా ఎదవా.
అయ్యో, ఎన్నిసార్లు చెప్పాలి మీకు ఇలాంటి తాగుబోతు ఎదవల్ని పెట్టుకోవద్దని. ఇప్పుడు చూడండి ఏమైందో.
అమ్మా, ఈ రోజు చూస్తే సాయంత్రం స్టేజ్ ప్రోగ్రామ్, మనకు హీరో కావాలమ్మా. నువ్వైతే సరైన నెచ్చుతావు తల్లి.
ఇంత అర్జెంట్ గా ఎవరు దొరుకుతారు?
అమ్మమ్మమ్మ, ఎలాగైనా చూసి పెట్టు తల్లి.
ఉండండి వస్తాను.
అమ్మా సత్య, పెళ్ళైన వాళ్ళు వద్దమ్మా, దొంగ సచ్చినోళ్ళు.
గారు, నాకు ఇంకా పెళ్లి కాలేదండి.
మనము పూజకు పనికిరాని పువ్వులు రా, వదిలే.
మా భలేవారండి, హీరోగానే కదండి, నేను చేసేస్తానండి. ఒప్పుకుందరు.
కొద్ది దొరికాడు పుస్తకాలు మొగుడా అని ఓ చేత్తో వాయించుకుంటూ ఇంకో చేత్తో వాయించడం కుదరదురా. ఓ పని చెయ్యి, నీది నువ్వు వాయించుకో, సమ్మగా ఉంటది. దొంగ సచ్చి.
అదేమిటండి, రెండు పక్కల వాయిస్తున్నానుగా.
ఓయ్ నిన్నే ఉండు, నేనే వస్తా. ఓయ్ విలన్, నేను అక్కడి నుంచి అరుస్తుంటే వినపడట్లేదా? నీకు మొత్తం తగ్గిపోయినట్టుగా ఉంది. నువ్వు ఎందుకు ఖాళీగా నిల్చున్నావు? నువ్వు నాతో రా, పోదా రా చెప్తా.
ఎక్కడికి? ఏంటి విషయం?
నువ్వు మా ట్రూప్ లో హీరోగా చేయాలి.
నేను హీరో ఏంటి?
అవును నువ్వే. పోదా.
నేను యాక్టింగ్ చేయలేను సత్య.
ఎందుకు చేయలేవు? మాకు మాత్రం వచ్చా ఏంటి? మేం చేయట్లేదా? ఇక్కడ అందరు పెద్ద యాక్టర్సా ఏంటి? ఆ రోజు నువ్వు సరిగ్గా చూస్తుంటే నీకు తెలిసేది మా టాలెంట్ ఏంటో. కానీ నువ్వు నిద్రపోయావు కదా. సరే, నువ్వెప్పుడైనా దొంగతనం చేసావా?
సత్య,
ఏం లేదు, చిన్నప్పుడు మీ డాడీ జేబుల నుంచి డబ్బులు కొట్టేసుకుని ఐస్ క్రీమ్లు చాక్లెట్లు కొనుక్కొని తినేవాడివి కదా. అప్పుడు మీ డాడీ వచ్చి ఒరే జేబుల్లోంచి డబ్బు తీసుకున్నావు అని అడిగితే, లేదు డాడీ నాకు తెలీదు డాడీ అని అమాయకంగా నటించావు కదా, అదే యాక్టింగ్ అంటే.
సత్య,
ఏ నా కోసం చేయవా ప్లీజ్?
ఉన్నారు ఎదవా తిరమ్మ లేదో తిరమ్మ పెట్టైపోను.
అంకుల్, మనకు ఒక హీరో దొరికాడు.
వీడి హీరో ఏమిటండి గురుగారు, ఎప్పుడు చూసినా సత్య వెనక తిరుగుతుంటాడు.
ఓయ్, నా వెనకాల తిరిగేది నువ్వా ఇతనా? వెళ్ళి నీ తబలమ్మ చూసుకో.
నువ్వు కూడా ఏమిటి సత్య, అది తబలా కాదు మృదంగం.
ఏదో ఒక దంగం, నువ్వు నోరు మూయి. అబ్బా అబ్బాయి ఎంత బాగున్నాడో, లేత వయసు, మంచి అందగాడు. ఒరే మంచి జోరుంటుందిరా.
శ్రీరామా,
ఏది ఒక్కసారి చూపించు.
ఏమిటది?
అదే నీ యాక్టింగ్ పిల్లోడా.
ఈ అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు ఇక్కడి నుంచి సాగవు, సాగనివ్వను.
డైలాగులో కొంచెం ఫీల్ ఉండాలమ్మా.
మీ శ్రాద్ధం ఉండాలి.
అయినా నీది ఇంత అందంగా ఉందేట అందగాడా.
వంశీ ఇంకోసారి చెప్పు.
చెప్పు.
ఈ అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు ఇక నుంచి సాగనివ్వను, సాగవు.
కొంచెం కిక్ వచ్చింది కానీ డైలాగ్ చెప్తే గుండెలు దూసుకుపోవాలి. నీ చూపులాగా.
ఈ పిండాకు. ఈ అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు ఇక నుంచి సాగవు, సాగనివ్వను.
అమ్మో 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 అమ్మో, ఎంత బాగా చెప్పాడు. నీ మాటల్లో మత్తు ఉంది. ఇదిగో ఇదిగో నువ్వే నా హీరో.
నేనైతే బాగా చేసేవాడిని.
మనకి హీరో దొరికేశాడు. ఒరేయ్ మనకి హీరో దొరికేశాడు రా.
నువ్వు విలన్ నుంచి హీరో అయిపోయావు.
మా నాయనే మా నాయనే.
ఎలా సత్య ఆగండి, నేను చేయలేను.
రా రా, త్వరగా రెడీ అవ్వాలి.
ఎన్నాళ్ళు అన్యాయాలు, ఎన్నాళ్ళు అక్రమాలు, ఎన్నాళ్ళండి అరాచకాలు? ఎన్నో ఏళ్ళుగా హీరో ఛాన్స్ కోసం కళ్ళు కాయలు కాచేలు ఎదురు చూస్తున్నాను కాదని ఎవడో గొట్టంగాడికి హీరో ఛాన్స్ చేస్తారా? నా ఉసిరి మీకు తగలకుండా పోదు గురువు గారు.
ఛీ, ఉసురు లేదు ఎసరు లేదు, ఒంట్లో కరెంట్ లేదు కానీ ఓ మాటలకి ఏం తక్కువ లేదు. నోరు ముయ్యు.
కరెంట్ లేని మీకే నాకా? ఆ వెధవ పేడి ముఖం వేసుకుని అయినా ఇంట్లో కరెంట్ విన్నాం కానీ ఒంట్లో.
పాపమ్మా, ఇల్లు జాగ్రత్తగా చూసుకో.
ఇదిగో నిన్నే, ఇల్లు జాగ్రత్త చూసుకో.
రే చిట్టి, బయలుదేరుతున్నాం.
పోబే అన్నా, మాస్టర్ పిలుస్తున్నాడు పోబే. అన్నా మేము లోపలికి పోతున్నాం, నీ డ్రైవింగ్ టాకు చూపియాలే. నడుచుకుంటూ పోయేటోళ్ళు కూడా నీ బండిని ఓవర్టేక్ చేయాలి మళ్ళా.
బంగారం, తలుపులన్నీ వేసావు కదా?
తలుపులన్నీ వేసినా వేయకపోయినా ఒకటేలండి. అయినా ఏమున్నా ఇంట్లో నగా నట్రా.
ఈ ప్రాక్టికల్ జోకులుగా కదా నేను ఫ్లాట్ అయింది, అర్థమైంది. కానీ ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు తీసుకొస్తాను.
హాయ్ బాయ్య, మన హైదరాబాద్ లో మంచి గాజులు ఎక్కడ దొరుకుతాయి?
గాజులు जो नहीं मालूम मुझे, चल.
భయ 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 గాజులు కావాలి భయ్య. గాజులు
नहीं मालूम बोला ना तुझे, चल
కొన్ని పైసలు నీ రాదే పోయి కొనుక్కొచ్చుకుంటా. భయ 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 భయ.
चल, ए, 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 चल.
ఏంది భయ్య మరదలకు జర గాజులైనా కొన్ని ఇవ్వయింది, ఇంత కంజూస్తున్నావు?
బంగారం, ఫోన్ ఏమన్నా ఇంట్లో మర్చిపోయావా? ఏ డ్రైవర్, బండి వెనక్కి తిప్పు.
అరే చల్.
సార్, వాడు ఎటు వెళ్తున్నాడు నాకు అర్థం కావట్లేదు సార్.
అరే నేను అసలు పోనీయరా.
నాకు అర్థం కాగానే తిప్పేస్తాను సార్.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం అవట్లేదు.
అదే సార్, నేను చెప్పేది అదే సార్.
బంగారం, వాడు ఏమంటున్నాడు నీకు తెలుస్తుందా?
అతనేమన్నాడో మీకు అర్థం కాలేదని మాత్రం నాకు అర్థమైందండి.